నమస్తే. చాలా మంది Guinness world records కోసం ట్రై చేస్తూ ఉంటారు. సో అందులో చాలా యూనిక్ ఉన్న వాళ్ళకే Guinness world records అనేది వస్తుంది. సో ప్రస్తుతం మనం సికింద్రాబాద్లో ఉన్నాం. సో ఇక్కడ ఏంది అంటే, సో ఓవరాల్గా సుమారుగా 40,000 ప్లస్ కాయిన్స్ అనేది కలెక్ట్ చేసి, సో దాంట్లో గవర్నమెంట్ చేసిన ఎర్రర్స్ వల్ల ఏవైతే ఎర్రర్ కాయిన్స్ ఉందో, సో వాటిని కలెక్ట్ చేసి దానిపైన ఖాదర్ ఖాన్ అనే వ్యక్తి Guinness world record సాధించారనమాట. సో ప్రస్తుతం మనం ఆ కాయిన్స్ దగ్గర ఉన్నాం. సో ఇవన్నీ కాయిన్స్, ఇవన్నీ మన ఇండియన్ కాయిన్స్, 5 రూపీస్ కావచ్చు, 2 రూపీస్ కావచ్చు, 1 రూపీ కావచ్చు, ఇలాంటి కాయిన్స్ని ఇందులో ఉన్న గవర్నమెంట్ చేసిన ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఆ కాయిన్స్ అన్ని కలెక్ట్ చేసి వాటిని Guinness రికార్డ్కి ఇవ్వడం జరిగింది. సో అందులో మీకు ఒక కాయిన్ చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ కాయిన్ ఉంది కదా, 5 రూపీస్ కాయిన్. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో డిజైన్ ఏదైతే ఉందో, సో అది కింది సైడ్ తక్కువ వచ్చింది, పైన ఎక్కువ వచ్చింది. సో ఇలాంటి ఏవైతే ఎర్రర్స్ ఉంటాయి, గవర్నమెంట్ చేసిన కొన్ని ఎర్రర్స్ ఉంటాయి, అలాంటి కాయిన్స్ పైన వీళ్ళు Guinness world record అనేది సాధించడం జరిగింది. సో సుమారుగా ఆల్మోస్ట్ 40,000 ప్లస్ కాయిన్స్ కలెక్ట్ చేసి అందులో 3909 అంటే 3909 కాయిన్లకు గాను ఖాదిర్ ఖాన్ గారి పేరు పైన Guinness world record అనేది అయింది, జరగడం జరిగింది. సో ఇక్కడ నార్మల్గా మన ఇండియన్ కాయిన్సే కాకుండా సో ఏన్షియంట్ కాయిన్స్ కూడా, సో మనం చూడొచ్చు ఇక్కడ 1943 నుంచి 47 వరకు ఉండే అప్పుడు చలామణిలో ఉన్న British India coin, Republic India coin, so ఇట్లా సుమారు 1957 to 63, so ఇట్లా అన్ని ఏన్షియంట్ కాయిన్స్, మనం కాదు మన తాతల టైంలో యూజ్ చేసిన కాయిన్స్ అన్ని కూడా వీళ్ళు కనెక్ట్ చేయడం జరిగింది. సో ఈ కలెక్టెడ్ కాయిన్స్ కావచ్చు, నేషనల్ కాయిన్సే కాకుండా మన international coins and international currency notes ఉంటాయి కదా, సో వాటిపైన కూడా అన్ని వీళ్ళు కలెక్ట్ చేసి సో Guinness world records try చేసి, సో ఇది సుమారుగా వాళ్ళు 20 ఇయర్స్ నుంచి 40,000 కాయిన్స్ అని కలెక్ట్ చేయడం జరిగింది. సో అందులో 9 ఐటమ్స్ ఇచ్చినాక లాస్ట్ December 9th రోజు ఆ డేట్లో ఈ Guinness world record అనేది వారి పేరు ఖాదిర్ ఖాన్ గారి పేరు పైన నమోదైంది. సో ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాం మనం. సో చూడొచ్చు మీరు సుమారుగా ఎన్ని వెరైటీస్ అంటే అది కూడా ఓన్లీ మన 5 రూపీస్, 2 రూపీస్ ఇలాంటి కాయిన్స్ ఉన్నాయి సుమారుగా. ఇవే కాకుండా నేషనల్ ఇంటర్నేషనల్ కరెన్సీస్ కూడా ఉన్నాయి. ఆ కాయిన్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో మీరు చూసారు కదా ఇప్పటిదాకా ఉన్న కలెక్టెడ్ కాయిన్స్ అన్ని. సో ఆ కాయిన్స్ అన్నిటికీ Guinness రికార్డ్ వచ్చింది ఖాదర్ ఖాన్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్, కంగ్రాచులేషన్. ఎట్లా అనిపిస్తుంది సార్ మీ గిన్నె ఈ ఎర్రర్ కాయిన్స్ పైన Guinness రికార్డ్ సాధించారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. చాలా హ్యాపీ.
ఎన్ని ఇయర్స్ నుంచి ట్రై చేస్తారు ఇవన్నీ కలెక్ట్ చేయడం?
ఇది దాదాపుగా 20 ఇయర్స్ ట్రై చేసాను. 20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు
ఎన్ని అటెంప్ట్స్ అయినాయి?
దాదాపు 9 అటెంప్ట్స్ అండి.
9 అటెంప్ట్స్. ఫైనల్ లాస్ట్ అటెంప్ట్ సక్సెస్ అయిపోయింది. అంటే ఎందుకు వచ్చింది సార్ ఈ థాట్, ఎందుకు వచ్చింది మీకు ఇట్లా కాయిన్స్, అది అందులో ఎర్రర్ కాయిన్స్ కలెక్ట్ చేయాలని?
అదేం లేదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యాక్చువల్‌గా ఒక 3, 4 టాపిక్స్ మీద అప్లై చేయడం జరిగిందనమాట. లాస్ట్‌లో ఎర్రర్ కాయిన్స్ అబ్జెక్షన్ వచ్చిందనమాట. అబ్జెక్షన్ వచ్చేసి లాస్ట్ ఇది వచ్చేసింది.
సో ఖాదర్ ఖాన్ వారి బాబు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి సార్, మీ ఫాదర్కి ఇట్లా వచ్చింది ఎట్లా అనిపిస్తుంది?
మా ఫాదర్‌కి Guinness world record వచ్చినందుకు I'm very happy అండి. I have seen him work hard very much. Day night ఒకటి చేసి, బ్లడ్ అండ్ స్వెట్ ఒకటి చేసి కష్టపడ్డారు. అండ్ ఫర్ that ఈ ఫలితం వచ్చినందుకు I'm very happy and I'm very proud to be part of his family, and I hope I can continue this legacy forward.
So ఓవరాల్గా ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేసారు, అందులో ఎన్ని కాయిన్స్ guinness రికార్డ్ వచ్చింది?
చూడండి, the whole coin collection of my father is around 45,000 coins, and దాంట్లో ఎర్రర్ కాయిన్ అనేది మన గవర్నమెంట్ చేసే మిస్టేక్. సో ఆ చిన్న మిస్టేక్ని బట్టి డాడీ దాన్ని ఎలా టాపిక్గా మార్చి ఎలా guinness వరల్డ్ రికార్డ్కి అప్లై చేశారో తెలియదు, కానీ he applied it that way, and ఆ కలెక్షన్కి అప్లై చేసినందుకు Guinness వరల్డ్ రికార్డ్ వచ్చింది. And Guinness World Record is for 3,909 coins.
Only coins అనే ఓన్లీ మన నేషనల్ కాయిన్స్ అయినా ఇంటర్నేషనల్ అన్ని కాయిన్స్ కూడా collect?
The collection is all 190 plus countries coins and notes, but Guinness World Record వచ్చేసి జస్ట్ ఇండియన్ ఎర్రర్ కాయిన్స్ అంతే అండి.
ఇంకా ఓన్లీ అంటే కాయిన్స్ అయినా లేకుంటే కరెన్సీ నోట్స్ అలాంటివి కూడా కనిపిస్తున్నాయి మాకు. సో వాటిపైన కూడా ఏమంటారు?
ట్రై అయితే ఇంకేం చేయట్లేదండి, because this was an achievement in itself. నేను మేబీ ఇన్ ఫ్యూచర్ చేస్తానేమో, కానీ my father has already achieved the golden achievement and I think he's happy. But let's see అండి, స్కై is the limit అంటారు. Thank you.
So ఇది నెక్స్ట్ అంటే ఈ లెగసీని ఏదైతే Guinness వరల్డ్ రికార్డ్ ఈ కాయిన్స్ లో చేసారో, సో ఇలాంటి ఇంకా మీరు ఏమైనా ఫర్దర్ గా ట్రై అంటే ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి ఏమైనా ట్రై చేస్తారా?
నేను I don't think I don't have the passion it takes, but I will surely try అండి, because దీనిలో డైలీ డైలీ వెళ్తుంటే the interest grows on its own, because it's not just history and heritage, it's also culture, and every day you become more culturally rich. So I like this journey. If possible 100% అండి, I try. Thank you అండి.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి కలెక్ట్ చేసి 40,000 ప్లస్ కాయిన్స్ కలెక్ట్ చేసాం. సో అందులో మన ఇండియన్ గవర్నమెంట్ చేసిన ఎర్రర్ వల్ల ఎర్రర్ కాయిన్స్ అన్ని కలెక్ట్ చేసి అందులో 3909 కాయిన్స్ అనేది దానిపైన guinness రికార్డ్ వచ్చింది. సో ఇది వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ ఈ లెగసీని కూడా ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తానని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting for Vahini TV Hyderabad. So ఈ ఖాదర్ ఖాన్ గారు ఇండియన్ కాయిన్సే కాకుండా నోట్స్, ఇండియన్ నోట్స్ కావచ్చు, so national notes, international notes వీటిని కూడా కలెక్ట్ చేసి, సో ఇక్కడ ప్రస్తుతం మన దగ్గర 10 క్యాట్స్ అనే Central Bank of Myanmar, so మయన్మార్కి చెందిన 10 రూపీస్, మన ఇండియన్ మాటలో చెప్పుకోవాలంటే 10 రూపీస్ నోట్ అనుకోవచ్చు. సో మయన్మార్కి చెందిన ఈ నోట్ కూడా ఉంది. సో ఇట్లా చాలా వరకు కరెన్సీ నోట్స్ మనం ఆల్మోస్ట్ చూసి కూడా ఉండలేం. సో ఏన్షియంట్ కరెన్సీ నోట్స్ కూడా ఉన్నాయి. సో మనం ఇక్కడ కింద కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. సో డొమినికన్ రిపబ్లిక్, ఇల్సారియార్, ఇక్కడ మనకి సౌత్ కొరియా నోట్, సౌత్ కొరియాలో ఇది జాంబియా 2 క్వాచా అంటాం. సో ఇక్కడ మారిటేనియా, జిమియాబాద్, జాంబియా. సో ఇట్లా ఇక్కడే కాకుండా ఓవరాల్గా ఇంటర్నేషనల్ నోట్స్ కూడా వీళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు రష్యా నోట్ కూడా ఇక్కడ ఉంది. రోమానియాకి చెందిన 500 నోట్. పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నైసా ల్యాండ్ సంబంధించిన 10 రూపీస్ నోట్ అండ్ ఇక $5.
సో ఇట్లా చూసుకుంటే సుమారుగా చాలా వరకు నోట్స్ కూడా వీళ్ళందరూ ఇలాంటి చూస్తారు కదా, ఇక నోట్స్ ఇన్ని గాను. సో ఈ నోట్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది వీళ్ళు.